మొత్తం 8 ప్యాడీ సెంటర్లు ఉన్నాయి. దాంట్లో భాగంగా ఈరోజు 4 సెంటర్లని ఇనాగ్రేషన్ చేయడం జరిగింది. దూపెల్లి, బందిగుట్ట, కోనపల్లి, బాగేపల్లి 4 సెంటర్లు ఓపెన్ చేయడం జరిగింది. ఈ సెంటర్లలో రైతులకు మరియు మహిళా సంఘ సభ్యులకు అందరినీ ఇన్వాల్వ్ చేసినాం. అదేవిధంగా ఏ గ్రేడ్ ధాన్యానికి 2389, అదేవిధంగా కామన్ రకానికి 2369 రూపాయలు ప్రభుత్వం ధర నిర్ణయించడం జరిగింది. రైతులందరూ కూడా ఈ ప్యాడీ సెంటర్ని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరుతాం. తేమ శాతానికి వస్తే 17%కి తేమ శాతం ఉండాలి. అదేవిధంగా తాలు తప్పలేకుండా నీట్గా ఉండాలి, ఎఫ్ఏక్యూ ధాన్యం ఉండాలి. అదేవిధంగా రైతులకు 72 గంటలలో వాళ్ళు వాళ్ళ బ్యాంకు పాస్బుక్, ఆధార్ కార్డు, పట్టాదారు పాస్బుక్ ఇవన్నీ కూడా ధాన్యం పెట్టేటప్పుడే అన్ని డాక్యుమెంట్లు ఇచ్చేసేయాలి. మేము అవన్నీ కూడా ఆన్లైన్లో ఎంట్రీ చేసి వాళ్ళకు ఖచ్చితంగా 72 గంటల్లో వాళ్ళకు డబ్బులు ఇచ్చే ఏర్పాటు.